ఫ్రెండ్స్, ఫ్రంట్ dots వేయడం ఇట్లా ఇలా పెట్టుకొని ఇక్కడికి నాలుగేళ్ళు పెట్టినామంటే కనుక ఇలా కరెక్ట్గా ఇట్లా ఇట్లా పట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఇక్కడ పట్టుకున్నామంటే ఇక్కడికి ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది ఇక్కడ డాట్ కొరక. చూసారా, ఇలా ఇలా వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ బాగా చక్కగా బాగా కుదురుతుంది, అద్దినట్లుగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఈ పార్ట్కి కూడా వేసుకుందాం. ఇలా చూసారా, రెండు దానికి చక్కగా వచ్చినాయి, ఎక్కడే కానీ ఏం తేడా లేకుండా ఉంది. Thank you for watching.